ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఇరవై ఐదు తేదీ బుధవారం తులారాశి వారి యొక్క రహస్య శత్రువు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతారు. మరింతకీ జూన్ ఇరవై ఐదు తేదీ బుధవారం తులారాశి వారి యొక్క రహస్య శత్రువు ఎవరు అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడొక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
తులరాశి వారికి ఇక నుంచి చాలా శుభప్రదంగా ఉండబోతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్పడం జరుగుతుంది. గ్రహాలు మీకు ఆల్మోస్ట్ అన్నీ కూడా అనుకూలంగా ఉన్న కారణంగా మీకు రాబోయే రోజులు చాలా శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయని అంటున్నారు పండితులు. విపరీతమైన రాజయోగం పట్టబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఇప్పటి వరకు మీరు ఎప్పుడూ అనుభవించినంత సకల భోగాలు, అష్టైశ్వర్యాలను అనుభవిస్తారు. ఇదంతా కూడా మీకు ఆ యొక్క భగవంతుని దయా, కృపా కటాక్షాల వల్ల జరగబోతుంది. ఆ యొక్క దేవదేవులు మీపైన కరుణని ప్రసాదించబోతున్నారు. దీంతో మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. రాబోతున్నటువంటి కాలంలో ఎంతో అదృష్టాన్ని ఈ యొక్క తులరాశి జాతకులు పొందుకోబోతున్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. ఇక ఈ రాశి గల జాతకులకు ఈ కాలం అనేది ఎంత అదృష్టవంతంగా, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే మీరు అనుకోవడం ఆలస్యం అండి. ఖచ్చితంగా మీరు ఎటువంటి ఆశ అంటే ఎటువంటి దురుద్దేశం లేకుండా మీరు ఎటువంటి కోరిక కోరుకున్నా ఖచ్చితంగా మీకు నా అదృష్టం కారణంగా ఆ కోరిక హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుందని అంటున్నారు పండితులండి. ఇక మీరు నక్క తొక్క తొక్కారా అన్న మాదిరి ఈ కాలం అయితే మీకు ఉండబోతూ ఉందండి. అవునండి, మీరు వింటుంది నిజమే. నక్క తొక్క తొక్కినట్లే అదృష్టం పడుతుంది. ఇక నుంచి మీరు పట్టిందల్లా బంగారమా అనేటట్టుగా మీకు ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకు మంచి శుభగడియలు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుతారు. మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఇక నుంచి మీకు అన్ని శుభాలే జరగబోతున్నాయి. ఈ నెల మీరు చరిత్ర సృష్టిస్తారు తులరాశి వారు. ఇక ఈ రాశి వారు జీవితంలో చాలా శుభవార్తలు వింటారండి. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన రంగాల వారు ప్రత్యేకమైన విషయాలను కూడా సాధిస్తారని సూచింపబడుతుందండి జ్యోతిష శాస్త్రం అనేది. ఇక ఈ యొక్క తులరాశి జాతకులు ఈ నెల ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారండి. విదేశ అంటే ఈ నెల ఆఖరికి ఇంకా ఎక్కువ ప్రయాణాలు ఉంటాయన్నమాట. ఇప్పటి వరకు మీరు ప్రయాణాలు చేసినా చెప్పినా ఈ నెల ముగుస్తుంది అనగా ఒక రెండు మూడు రోజుల ముందు నుంచే మీకు ప్రయాణాలు స్టార్ట్ అవుతాయి. అందరికీ కాదు, కొంతమందికి మాత్రం. అవి మీకు చాలా అంటే చాలా ప్రాఫిటబుల్గా అంటే లాభాలు వచ్చే దిశగా ఉంటుందండి. ఐదర్ మీకు వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, లేదు ఏదైనా వృత్తి పని మీద కానీ మీరు బయటకు వెళ్ళి దాని ద్వారా లాభాలను పొందుకుంటారండి. ఇక విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. ఇక తులరాశి వారి కెరీర్ విషయానికి వస్తే ఈ రాశికల జాతకులకు ఈ నెల ఉద్యోగంలో నెల ఎండింగ్లో మార్పులు సంభవించే అవకాశం ఉంటుంది. లేదంటే నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ వీక్లో ఫస్ట్ వీక్లో కూడా మంచి మార్పులు వస్తాయి. ఉద్యోగంలో మార్పు మీకు విజయాన్ని సూచించినప్పటికీ మార్పులకు సంబంధించిన విషయాల్లో మీరు కాస్త జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. అంటే మీ ముందు రెండు ఆప్షన్స్ ఉన్నాయనుకోండి, ఏ ఆప్షన్ ఎంచుకోవాలనేది మీ మీద ఆధారపడి ఉంటుందండి. ఇక అదేవిధంగా ఉద్యోగం మారాలనుకునే వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. అప్పుడు ఉద్యోగం మారితే వారికి ఆర్థికంగా కూడా ప్రయోజనం చేకూరుతుందని జ్యోతిష్యులు సూచిస్తున్నారండి తులరాశి వారు. ఇక తులరాశి వారి విద్యార్థులకు ఈ నెల ఎలా ఉంటుంది అంటే అంటే విద్యలో అనేక సవాళ్లను ఎదుర్కోవాలి. ఇప్పటికీ మీరు అనుకోవచ్చండి, ఈ నెల స్టార్టింగ్ నుంచి చాలామంది విద్యార్థులు కాస్త కష్ట నష్టాలను చవి చూడొచ్చు. ఎందుకంటే ఇది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి కాస్త కష్టాలు ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. విద్యార్థులు అంతా కొత్త కొత్తగా ఉంటుందన్నమాట. ఈ నెల ఎండింగ్ వచ్చేసరికి మీకు చాలా వరకు కూడానండి మీకు కాస్త రిలీఫ్గా ఉంటుంది. నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కాస్త సవాళ్ళను ఎదుర్కొనే అవకాశాలు అయితే కనబడుతున్నాయండి. ఇక విద్యార్థులు వారిపైన చెడు స్నేహితుల ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల నుంచి ఆల్మోస్ట్ విద్యార్థులు కొత్త కొత్త ఏవైనా సరే చదువుల పరంగా కానివ్వండి, కోర్సులు తీసుకోవడం పరంగా కానివ్వండి, ఈ నెల నుంచి ఎక్కువగా స్టార్ట్ అయినాయి కాబట్టి మీకు కాస్త కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది, సవాళ్ళు ఎక్కువగా ఉంటాయి, చెడు స్నేహితుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రతకు భగ్నం కలిగి విద్యకు ఆటంకం కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉండటం వల్ల ముఖ్యంగా విద్యార్థులు జాగ్రత్తగా అలర్ట్గా ఉండాల్సిన సమయం సూచింపబడుతుందండి. కాస్త జాగ్రత్తగా ఉంటూ మంచి నడవడికతో మెలిగిన విద్యార్థులు ఈ రాబోయే రోజుల్లో మంచి ఉన్నత స్థానాన్ని చేరుకుంటారండి. ఇక ఆర్థికంగా తులరాశి వారికి ఎలా ఉంటుందంటే ఈ రాశి జాతకులకు ఈ రా ఆర్థికంగా మీకు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదండి. ఎందుకంటే మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు. మునుపెన్నడు సంపాదించినంత డబ్బును కూడా పెడతారు. ధనలక్ష్మి పైన కరుణను చూపించి కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక నుంచి మీకు డబ్బులకు ఇబ్బంది పడాల్సిన అవసరమే రాదు. అప్పులని తెచ్చేస్తారు. మీరే ఒకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళ్తారు. డబ్బును ఇతరులకు దానం చేస్తారు. అవసరమైన వారికి, ఆపదలో ఉన్న వారికి మీరు డబ్బులు ఇచ్చి ఆదుకుంటారు. కాబట్టి మీకు ఇకపై డబ్బు సమస్య రాదు. తులరాశి వారు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ మార్గాల ద్వారా డబ్బు పొందే అవకాశాన్ని కలిగి ఉంటారు. ఆర్థిక విషయాల్లో తులరాశి వారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదండి. ఇక తులరాశి జాతకులకు రాబోయే రోజుల్లో వ్యాపారపరంగా ఎలా ఉంటుందంటే మీకు వ్యాపారాలు బాగా ఫేవరబుల్గా అంటే అనుకూలంగా ఉంటాయండి. వ్యాపారంలో మీరు ఆశించిన మేర విజయాలను పొందే అవకాశం కూడా ఉంటుంది. ఇక వ్యాపారం నుంచి మంచి రాబడిని కూడా తీసుకు తీసుకుంటారండి మీరు. ఇకపోతే మీకు వచ్చే నెల మంచి రాబడిని తీసుకొస్తుందండి. ఇక మీకు వ్యాపారంలో అనుకున్న లక్ష్యాలను చేరుకోబోతున్నారు. వ్యాపార పరంగా అనుకూలంగా ఉండడంతో లాభాలు నడుస్తాయి. మీ వ్యాపారాలన్నీ కూడా బాగా ప్రాఫిట్స్ వస్తాయి. వ్యాపారంలో మీరే కింగ్ లాగా చక్రాన్ని తిప్పుతారు. మీరు చేస్తున్న బిజినెస్లో మరింతగా మీరు మునుపెన్నడూ లేని విధంగా చరిత్ర సృష్టిస్తారండి. మీ యొక్క ఎదుగుదలను చూసి మీ శత్రువులు మీ దరిదాపుల్లోకి రావడానికి కూడా భయపడిపోతారు. వ్యాపారంలో ఆ రేంజ్లో ఉంటారు మీరు. ఇకపోతే వాహనాలు, ఆస్తుల్ని కొనుగోలు చేయడానికి అనుకూలమా లేదా అని చూసినట్లయితే కనుక తులరాశి వారికి రాబోయే రోజుల్లో వాహనాలను మీరు ఆస్తులను కొనుగోలు చేయడానికి ఏ విధంగా ఉంటుంది అంటే మీకు చాలా అనుకూలంగా ఉండే విధంగా ఉంటుందండి. వాహన యోగం కూడా ఈ యొక్క రాశి వారికి కలిసి వస్తుంది, శుభంగా ఉంటుంది. కొత్త వాహనం లేదా కొత్త ఇంటిని కొనుగోలు చేసే ఛాన్స్ కూడా ఉందని జ్యోతిషులు చెప్తూ ఉన్నారు. దీంతో మీ ఇంట్లో ఆనందోత్సాహాలు వెలువరిస్తాయండి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే తులరాశి జాతకులకు ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అనారోగ్యం నుంచి బయటపడతారు. అతి కొద్ది మందికి మాత్రమే ఆరోగ్యం అంతగా బాగుంటుందండి. మిగిలిన వాళ్ళందరికీ వెలని గుడ్డు ఉంటుందండి. కాబట్టి అలాంటి వారు ఎవరైతే ఒకవేళ ఆరోగ్యం బాగా ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారి ఆరోగ్య విషయంలో అజాగ్రత్తగా ఉంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందండి. ఎగువది తులరాశి జాతకులు ఓవరాల్గా ఆరోగ్యం మాత్రం మధ్యస్థంగా ఉంటుంది, మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఇక ఈ రాశి వారు చాలామంది ఆరోగ్యవంతంగా తయారయ్యేందుకు కూడా అవకాశాలు ఉన్నాయండి. ఇకపోతే తులరాశి జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరండి, ఈ జూన్ ఇరవై ఐదో తేదీ బుధవారం తులరాశి వారి యొక్క రహస్య శత్రువు అంటే మీ యొక్క రహస్య శత్రువు ఎవరో ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంతకు ఆ రహస్య శత్రువు ఎవరు, వారిని మీరు ఏ విధంగా కనిపెడతారంటే ఎవరో కదండి, వ్యాపారంలో ఎవరైతే ఉన్నారో మీలో అటువంటి వారు మీ యొక్క భాగస్వామ్య భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు మీ యొక్క భాగస్వాముల వల్ల చాలా దెబ్బతింటారు. అప్పుడు తెలుస్తుంది మీ రహస్య శత్రువు ఎవరనేది. ఎవరంటే మీ యొక్క పార్ట్నర్స్ అండి. అవును, మీ పార్ట్నర్స్ మిమ్మల్ని దొంగ దెబ్బతీస్తారు. రహస్య రహస్యంగా ఆ సీక్రెట్స్, మీ యొక్క బిజినెస్ సీక్రెట్స్ అంటే మీరు వారి మీద నమ్మకంగా వదిలేస్తారు. మీరు వేరే బిజినెస్ని చూసుకోవడం లేదంటే వేరే పనులు చూసుకోవడం వల్ల వారిపైన పూర్తి నమ్మకంతో ఆ యొక్క బిజినెస్ వదిలేయటం వల్ల మీకు ఈ సమయంలో దొంగ దెబ్బ, చావు దెబ్బ కొడతారండి. మీకు ఎటువంటి రహస్యాలు తెలియకుండా, ప్రాఫిట్స్ దక్కనీయకుండా ఇలా చేయటం వల్ల మీకు రహస్యంగా చేయటం వల్ల తెలియదండి. కానీ ఈ టైంలో ఖచ్చితంగా తెలుసుకోబోతున్నారు. వారి యొక్క ఏవైతే సీక్రెట్స్ ఉన్నాయో, వారు ఏ విధంగా అయితే మిమ్మల్ని మీ వద్ద గోప్యంగా ఉంచుతున్నారో అవన్నీ బట్టబయలైతే దానివల్ల వాళ్ళు మీరు ఈ యొక్క ఈ యొక్క వ్యాపారం నుంచి బయటకు గెంటేస్తారు. ఈ విధంగా మీకు చాలా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఆ విధంగా ఈ వ్యక్తులు వ్యాపారం నుంచి బయటకు వెళ్ళిపోవడం వల్ల రాబోయే రోజుల్లో మీకు ధనానికి లోటు లేకుండా ఉంటుంది. సో చూసారు కదా తులరాశి వారు జూన్ ఇరవై తేదీ బుధవారం మీకు రహస్య శత్రువు ఎవరో తెలియటం వల్ల మీ జీవితం ఏ విధంగా మారుతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన మనకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.